నీ శ్రమలే దేవుని శక్తిని ఈ లోకానికి చూపించగలే గొప్ప సాధనాలు. మూడవదిగా నీకొచ్చిన శ్రమలే దేవుని యొక్క శక్తిని ఈ లోకానికి చూపించడానికి వచ్చిన గొప్ప సాధనాలు. రాబర్ట్ అలెగ్జాండర్ జాఫరీ అనే ఒక కెనడాలో పుట్టిన ఒక వ్యక్తి కెనడాలో పుట్టారండి. వాళ్ళు చిన్న వయసునే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ధనవంతులు. ఆ తండ్రి ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడు, నా కుమారుడు పెద్దయిన తర్వాత నా యొక్క వ్యాపారంలో తప్పకుండా నాకు సహాయం చేస్తారు అని అనుకుంటా ఉండేవాడు. కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు తన యవ్వనస్తుడిగా ఉన్న టైంలోనే తనకి శారీరకంగా ఎన్నో బాధలు, ఏంటి అంటే గుండె జబ్బు ఉండేది, అలాగే షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. తను అనుకుంటూ ఉండేవాడు, తన కుమారుడు ఎలా అయినా నా యొక్క వ్యాపారంలో సహాయం చేస్తాడు అనుకుంటా ఉండాడు. కానీ తను దేవుని సన్నిధిలో యవ్వన కాలంలోనే దేవుని పిలుపు అందుకొని నేను సేవ చేయాలి, ఒక మిషనరీగా నేను ఒక కొన్ని దేశాలకు వెళ్ళి మిషనరీగా పనిచేయాలి అని వారి యొక్క తండ్రికి చెప్పినప్పుడు వారి తండ్రి ఏమన్నారంటే అండి, వారి తండ్రిని అడుగుతాడు, నేను మిషనరీగా వెళ్ళాలి, నాకు సహాయం చేయి, ధన సహాయం చేయి అని అడిగినప్పుడు, నేను ఒక్క పైసా కూడా నీకు నేను సహాయం చేయను, కావాలంటే నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళావో ఆ ప్రాంతానికి వెళ్ళు, వెళ్ళిన తర్వాత తిరిగి రావాలనుకుంటే నేను ఆ తిరిగి వచ్చే ప్రయాణ ఖర్చులు నేను భరిస్తాను, కానీ వెళ్ళడానికి నేను నీకు సహాయం చేయను అని చెప్పేశాడండి. ఎటువంటి తనకి అనారోగ్యం సహకరించట్లేదు. వాళ్ళ తండ్రి కూడా తనని ఒక దేవుని సేవ చేస్తానంటే ఎవ్వరు కూడా సహకరించట్లేదు. కానీ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి ఒక చైనాకి 1897లో 1897వ సంవత్సరంలో చైనాకి మిషనరీగా వెళ్ళారండి. చైనాకు మిషనరీగా వెళ్ళిన తర్వాత అక్కడ యొక్క భాషను నేర్చుకొని మొట్టమొదటి చైనా ప్యారిస్ మిషనరీ యూనియన్ అనే సంస్థను స్థాపించారు అక్కడ. ఆ సంస్థ ఏంటంటే ఆ చైనా నుంచి ఎంతోమంది మిషనరీలు వెళ్ళడానికి అక్కడ తర్ఫీదు పొందే ఒక కాలేజ్ అనమాట, ఒక సంస్థ అనమాట. ఆ సంస్థను స్థాపించి ఆయన ఒక్క దేశంతోనే ఉండిపోలేదండి. ఒక్క దేశంతోనే ఆయన ఒక మిషనరీగా ఉండిపోలేదు. ఆయన చైనా, వియత్నాం, కంబోడియా, ఇండోనేషియా 4 దేశాలకు అనారోగ్యం ఉంది, తనకు గుండె జబ్బు ఉంది, తను మధుమేహ వ్యాధితో బాధపడుతున్నారు, షుగర్తో బాధపడుతున్నారు. కానీ దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు. 4 దేశాలకు మిషనరీగా వెళ్ళి తన యొక్క సాక్ష్యాన్ని, తన యొక్క గొప్ప దేవుడి యొక్క గొప్పతనాన్ని ఆ 4 దేశాల్లో ప్రకటించారు. ఆ శరీర బాధతోనే బాధపడుతూ 35 సంవత్సరాలు దేవుని సేవలో ఉన్నారండి. 1942వ సంవత్సరంలో ఏం జరిగిందంటే, జపాను ఆయన ఇండోనేషియాలో మిషనరీగా ఉన్నప్పుడు జపాన్ ఇండోనేషియాపై దాడి చేస్తున్నప్పుడు అక్కడున్న వారందరినీ అలాగే తనతో ఉన్న కొంతమంది మిషనరీని తీసుకొని జైల్లో వేశారండి. ఆ జైల్లో కూడా తను నిరుత్సాహపడలేదు. దేవుడి శక్తి మీద ఆధారపడి ఆ జైల్లో ఉంటూ ఎన్నో పుస్తకాలు రాస్తూ 3 సంవత్సరాలు జైల్లో ఉన్నా కూడా ఎన్నో పుస్తకాలు రాస్తూ 1945వ సంవత్సరంలో తను మరణించారు. చూసారా అండి, తనకొచ్చిన శ్రమలు, ఎన్నో సమస్యలతో ఉన్నారు. గుండె జబ్బు ఉంది, అలాగే మధుమేహం, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. పరిస్థితులు అనుకూలిస్తున్నాయా? ధన సహాయం దొరుకుతుందా? అది కూడా లేదు. కానీ దేవుని శక్తి మీద ఆధారపడ్డాడు. ఒక్క దేశంతో దేవుడు వదిలిపెట్టలేదండి. 4 దేశాలకు ఒక గొప్ప మిషనరీగా అతనిని తీసుకువెళ్ళారు. అలాగే ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్ దేశంలో ఎవరైతే మిషనరీలుగా అక్కడి నుంచి వస్తున్నారో ఆయనే ఆ యొక్క సంస్థను మొదలుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి అండి. ఎంత గొప్పదండి మన శ్రమలు అనేవి. ఆయన యొక్క శక్తిని, నువ్వు శ్రమల్లో దిగులు పడుతూ ఉంటే మనం ఏమి సాధించలేమండి. నువ్వు ఆయన వైపు చూడగలిగితే, ఆయన వైపు నువ్వు నీ యొక్క దృష్టి అంతా ఉండగలిగితే, ఈ పరిస్థితులు కాదు, ఆయన వైపు నువ్వు చూడు. ఈ పరిస్థితులు నీకు ఎంతో పెద్దగా కనిపిస్తుంది, కానీ ఆ దేవుడి వైపు చూసినప్పుడు ఈ పరిస్థితులు నీకు అల్పంగా కనిపిస్తాయి, చిన్నవిగా కనిపిస్తాయి. ఆయనకు అసాధ్యమేది ఆయనది ఏది లేదు అని నువ్వు గ్రహించగలుగుతావు. అప్పుడు నీవు దేవుడి యొక్క గొప్పతనాన్ని ఈ నువ్వున్న ఏరియాలోనే కాదు, దేశ దేశాల్లో దేవుడు నిన్ను వాడుకుంటాడండి. ఒక్క దేశంలో ఆ బలహీనుని వదిలిపెట్టలేదండి. ఒక్క దేశంలో దేవుడు వదిలేయలేదు. నువ్వు ఇక్కడే ఉండిపో, నీ ఆరోగ్యం బాగలేదుగా అని చెప్పలేదు. 4 దేశాలకు మిషనరీగా పంపించాడు. ఆయనకు చిన్న వయసు నుంచి ఆయనకు శారీరకమైన సమస్య ఉంది, కానీ ఆ శ్రమే దేవుడి శక్తి ఎంత గొప్పదో లోకానికి చాటేటట్లు ఆయన వెళ్ళిన ప్రతి ప్రాంతంలో ఆయన యొక్క సాక్ష్యాన్ని చెప్పేవారంటండి. అందుకే కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా ఉంటుంది: నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. చూసారా అండి, నీ యొక్క శ్రమలు అనేవి దేవుని దృష్టికి అల్పము. ఎప్పుడు అల్పంగా ఉంటాయని నువ్వు గ్రహిస్తావో తెలుసా? ఆయన గొప్పతనం మీద, ఆయన శక్తి మీద, ఆయనతో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు నా శ్రమలు దేవుడి దృష్టికి అల్పమే అని నువ్వు ధైర్యంగా చెప్పగలవండి. ధైర్యం తెచ్చుకోనండి. నీవు నేను వెళ్తున్న శ్రమలు అనేవి దేవుని దృష్టికి చాలా అల్పము. ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ప్రభా కన్నీరు కారుస్తూ ప్రభా శ్రమలలో బాధపడుతూ ఉన్నారేమో, పరిశుద్ధాత్మ దేవ నువ్వు వారితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా.
మేము వెళ్తున్న శ్రమలు నీ దృష్టికి ఎంతో అల్పమైనవి తండ్రి యేసయ్య. ఆ శ్రమల వైపు కాదు, కానీ నీ శక్తి వైపు, నీ గొప్పతనం వైపు నువ్వు ఎంతగా దేవుడు సహాయాన్ని చేస్తావో, ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆ యొక్క రాజులకు, మూడు దేశాల రాజులకు ఏ విధంగా నువ్వు సహాయం చేసావో తండ్రి, మేము ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సహాయం చేయగల గొప్ప తండ్రి యేసయ్య. శ్రమలను నిన్ను విడిచిపెట్టకుండా తండ్రి, విశ్వాసంగా నీతో సహవాసం చేస్తూ నీ గొప్పతనాన్ని ఈ శ్రమలలో లోకానికి చూపించే ఒక సాధనాలుగా ప్రతి ఒక్కరిని వాడుకొనండి తండ్రి. నువ్వే తోడైండి, నడిపించండి. మాతో మాట్లాడిన గొప్ప దేవా, నీకే వందనాలు. నీ కృపలో వర్ధిల్లింపచేయండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. యేసే ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే మీరు ఎంతో మీ యొక్క స్నేహితులకి, బంధువులకి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్తున్న శ్రమ దేవుని దృష్టికి చాలా అల్పమైనది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.